అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం నుంచి బ్రదర్ నాగా గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality అలాగే డబుల్ బాడీకి సంబంధించిన కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ కోడి పిల్లల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు 3 నుంచి 4 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లలు అయితే మొత్తంగా 20 కోడి పిల్లలు అయితే ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి 1600 నుంచి 2000 మధ్యలో వీటి యొక్క ధరలు ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడి పిల్లల యొక్క బ్రీడర్ అయితే నేను ఈ వీడియో చివరిలో చూపించడం జరుగుతుందండి. బ్రదర్ ఏం చెప్తున్నారంటే ఆ బ్రీడర్ కూడా సేల్కుందని చెప్తున్నారు. ఆ బ్రీడర్ వచ్చేటప్పటికి సీతో అండి. మీరు వీడియో చివరి వరకు చూస్తే మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సీతో వచ్చేటప్పటికి 2 పెద్ద పందాలే చేసినాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. 2 అయితే 50లకు చేసిందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అది కేవలం బ్రీడింగ్కి మాత్రమే పనిచేస్తుందంటండి, పందానికి కట్టుకోవడానికి పనిచేయదని చెప్తున్నారు. దీని యొక్క ధర వచ్చేటప్పటికి 20,000గా చెప్తున్నారండి. ఈ సీతువ యొక్క ధర వచ్చేటప్పటికి 20,000 రూపాయలుగా చెప్తున్నారు. ఈ కోడిపుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క ఎత్తు వచ్చేటప్పటికి సుమారు 23 వరకు ఉంటుందని చెప్తున్నారండి. అలాగే ఈ కోడిపుంజు యొక్క బరువు వచ్చేటప్పటికి 4.5 కేజీల వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. ఈ కోడిపుంజు అయితే బ్రీడింగ్కి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందని చెప్పి బ్రదర్ నాగా గారు అయితే చెప్తున్నారండి. దయచేసి ఈ కోడిపుంజు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే ఈ కోడిపుంజు తర్వాత మీకు నెమల పింగళ కోడిపుంజు అయితే ఒకటి చూపించడం జరుగుతుందండి. ఈ కోడిపుంజు యొక్క ధర వచ్చేటప్పటికి బ్రదర్ 8,000 రూపాయలకి చెప్తున్నారండి. ఈ కోడిపుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తు వచ్చేటప్పటికి సుమారుగా 23గా ఉంటుందని చెప్తున్నారండి. అలాగే బరువు వచ్చేటప్పటికి 3.5 కేజీల వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. దయచేసి ఈ వివరాల్లో చూపించిన కోళ్ళు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి వాటి యొక్క క్వాలిటీలు అయితే చెక్ చేసుకొని అలాగే రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి నాగా గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి రెడ్డిగూడెం.